యువకుడిపై చిరుతపులి దాడి, గాయాలతో బయటపడ్డ యువకుడు. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని కోల్మన్పేట గ్రామానికి చెందిన నాగరాజు మునెమ్మల దంపతుల కుమారుడు వల్లూరు లక్ష్మయ్యపై చిరుతపులి దాడి చేయడంతో స్వల్ప గాయాలు అయిన సంఘటన శుక్రవారం నాడు చోటు చేసుకునింది. కౌతాళం మండలం తిప్పలదొడ్డి గ్రామ పరిధిలో ఉదయం నుండి కొబ్బరి చెట్టుపైకి ఎక్కి ఆ తర్వాత కిందకు దూకి చిరుతపులి హల్చల్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే తిప్పలదొడ్డి గ్రామం వైపే లక్ష్మయ్య వారి పొలాలు ఉండడంతో పొలానికి వెళ్లిన లక్ష్మయ్య మరికొంతమంది గ్రామస్తులతో కలిసి చిరుతపులిని చూడడానికని తిప్పలదొడ్డి గ్రామం వైపు వెళ్లారు. అయితే తిప్పలదొడ్డి గ్రామ సమీపంలో వంకలో తిరుగుతున్న చిరుతపులి ఒక్కసారిగా చూడ్డానికి వెళ్లిన జనం మీదకు రావడంతో అక్కడే ఉన్న లక్ష్మయ్యకు చిరుతపులి గోర్లు ఎడమకాలికి గుచ్చుకుని స్వల్ప గాయాలు అయ్యాయి. దీంతో వెంటనే కోసిగి ఆసుపత్రికి తరలించగా చికిత్స చేసి ఆదోని ఆసుపత్రికి రెఫర్ చేశారు. అయితే ఆదోని ఆసుపత్రిలో కూడా చికిత్స చేసి ఇంటికి పంపించినట్లు తెలిసింది. కాగా చిరుతపులి దాడి సంఘటన కోసిగి మండలంలో చర్చనీయాంశంగా మారింది.